మనం రోడ్డుపై వెళ్తున్నప్పుడు రోడ్డుకు ఎన్నో గుంతలు కనిపిస్తున్నాయి, ఎన్నో ప్రమాదాలు మనం చూస్తూనే ఉంటాం. అలాంటి ప్రమాదాలను పట్టించుకోకుండానే మనం వెహికల్స్ పైన వెళ్తుంటాము. ఏదో సడన్గా ఏదైనా జరిగినప్పుడు ఆ ప్రమాదం విలువ మనకు తెలుస్తుంది. అలాంటి ప్రమాదాలు జరగకుండా ఎక్కడ గుంతలు కనిపించినా వాటిని పూడ్చడమే తను లక్ష్యంగా పెట్టుకుంటూ, అదే కాకుండా ఎన్నో సేవలు చేస్తున్న Karimnagar భారతీయుడు కోట శ్యామ్ ప్రస్తుతం మనతో ఉన్నారు. తను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఇలా ఎందుకు చేస్తున్నాడు, ఇలా చేయడానికి గల కారణం ఏంటని చెప్పండి అన్న. అంటే ఎక్కడ గుంతలు కనిపించినా రోడ్లు పూడ్చే ప్రయత్నానికి ఎక్కువ పూనుకుంటారు, ఎన్నో ప్రమాదాల నుంచి ఆ ప్రయాణికులు కాపాడారు. అసలు ఎందుకు ఇట్లా చేస్తారు?
నేను చాలా సార్లు కూడా గుంతలు చూస్తూ రోడ్డు దాటేసుకుంటూ వెళ్ళేవాడిని. కానీ చాలా సందర్భాలు ఆలోచించాను, క్వశ్చన్ చేయకపోతే ఏ అధికారి కూడా పనిచేయడం లేదు, కాబట్టి మనం ఎందుకు ప్రయత్నం చేయకూడదు, మనం ఎందుకు క్వశ్చనింగ్ చేయకూడదు అనే లక్ష్యంతో క్వశ్చన్ చేస్తూ అదే విధంగా ప్రజలకు అవేర్నెస్ రావాలి. గుంత కనబడితే నాది కాదు ఈ బాధ్యత, మున్సిపాలిటీ వాళ్ళు చేయాలి లేకుండా ఇంకో ఇతరులు చేయాలనే ఆలోచన కాకుండా మన రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఎవరికి ఏం జరగకుండా, చాలా మందికి గుంతలలో పడి డిస్కులన్నీ కూడా అరిగిపోతున్నాయి, డిస్కులలో ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి అలాంటి ఇబ్బందులు ఎవరికి జరగకూడదు అని ఒకే ఒక లక్ష్యంతోనే ఎక్కడ గుంత కనబడితే అక్కడ మట్టి తీసుకెళ్లి నేను ఫిల్ చేస్తూ వస్తున్నాను ఒక సామాజిక స్పృహతోని. దయచేసి నేను ఒకటే కోరుకుంటున్నా, ప్రతి ఒక్కరిని కూడా, ప్రజలను కోరుకుంటున్నాను, అధికారులను కూడా కోరుకుంటున్నాను, మీరు ఫైన్ వేయడమే కాదు సార్ మీ బాధ్యత, ప్రతి ఒక్కరికి కూడా నాణ్యమైన రోడ్డును కలగజేయడం మీ బాధ్యత. దయచేసి అర్థం చేసుకోండి, ప్రజలు కూడా అర్థం చేసుకోండి. మీకు అక్కడ గుంత కనబడితే దాన్ని దాటేసి వెళ్ళడం కాదు, మీరు క్వశ్చన్ అని ప్రశ్నించే తత్వం మీలో పెరగాలి. ఆ గుంతకు సొల్యూషన్ అనేది మీరు ఎందుకు చేయకూడదని లక్ష్యంతో నేను ముందుకు వచ్చి ఇలా గుంతలు పూడ్చుకుంటూ వెళ్తున్నాను.
అంటే వీటి ఖర్చు ఎవరు ఇస్తారు? అంటే మీరు వెహికల్ వెళ్ళి అక్కడ నుండి తీసుకొచ్చి మీతో పాటు ఇంకొక అతన్ని సహాయం తీసుకుంటున్నారు, వీటన్నిటికి ఎవరు ఖర్చు ఇస్తారు? అంటే మీ ఓన్గా పెట్టుకుంటున్నారు, ఎవరన్నా ఇస్తారు?
నేను యాక్చువల్లీ interior designer అండి. నాకు సఫిషియెంట్ అంటే నా నాతో ఏదైతే వస్తున్నదో నాకు వచ్చిన అమౌంట్లోకి వెళ్ళి కొంత పర్సెంట్, ఒక ఫిఫ్టీ పర్సెంట్ నేను సమాజం కోసం ఖర్చు పెడుతూ ఉంటాను. అందులో భాగంగా ఇది ఒక సెక్టర్ అన్నట్టు. ఇక్కడ గుంత కనబడ్డా కూడా నా యొక్క బాధ్యతగా ఎవరికి ఏమి జరగద్దు, ఒక కుటుంబం నాశనం కావద్దు, ఎక్కడ సడన్ గా గుంతలో పడిపోయి ఎవరైనా మరణిస్తే వాళ్ళ కుటుంబం మొత్తం కూడా ఒక జీవనోపాధిని కోల్పోతుంది. కాబట్టి ఎవరికి ఎలాంటి ఆపద కాకుండా నా వంతు బాధ్యతగా ఆ గుంత దాటకుండా గుంతను పూడ్చే ప్రయత్నం చేస్తున్నాను.
అంటే ఎప్పటి నుండి చేస్తున్నారు ఇలా? గతంలో ఇట్లాంటి సమస్యలు ఇంకెక్కడన్నా తీర్చారా? అంటే గతంలో ఇంకా కొన్ని సమాజ సేవలు చేస్తున్నట్టు మనం చూసామా? అంటే ఇంతకుముందు ఎక్కడైనా చేశారా? ఇప్పుడే ఈ మధ్య?
లేదండి, నేను రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా నేను సొసైటీ కోసం నా వంతు బాధ్యతగా నేను ప్రయత్నం చేసుకుంటూ వస్తున్నాను. నా యొక్క జీవితాన్ని నేను సాక్రిఫై చేసుకుంటూ వస్తున్నాను. అందులో భాగంగా Karimnagar రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా ఈ రోడ్ల పైన నేను పోరాటం చేస్తున్నాను. దయచేసి అధికారులారా మేల్కొనండి. మాకు ఈ అస్వస్థత కలగకుండా మీ వంతు బాధ్యతగా ఫైన్లు వేయడమే కాదు, ఇలాంటి రోడ్లకు శాశ్వత పరిష్కారాన్ని తీసుకురమ్మని నేను వేడుకుంటూ వస్తున్నాను. అదే విధంగా ప్రశ్నించుకుంటూ వస్తున్నాను. జిల్లా కలెక్టర్ గారికి ఎన్నోసార్లు కూడా వినతి పత్రం వేయడం జరిగింది. ఒకానొక సందర్భంలో కళ్ళకు గంతలు కట్టుకొని రోడ్లకు అట్లీస్ట్ మాకున్న రోడ్లను మంచిగా చేయండి అని కలెక్టరేట్ దాకా నడుచుకుంటూ పోయి ఒక ఐదు కిలోమీటర్లు కళ్ళకు గంతలు కట్టుకుంటూ నడుచుకుంటూ పోయి కలెక్టర్ సర్ఫరాజ్ గారికి మేము ఆ ఆ టైంలో కూడా మేము ఈ రోడ్ల గురించి ఫైట్ చేయడం జరిగింది. వాళ్ళకి వినతి పత్రాలు వేయడం జరిగింది.
అంటే మీరు అది ఒక సామాన్య భారతీయ పౌరుని ఇవన్నీ చేస్తున్నారు. అంటే సమాజానికి మీరు మీ వంతుగా అంటే ఈ ట్రాఫిక్ రూల్స్ పైన కాబట్టి ఇలాంటి సేవ చేస్తున్నారు, మీరేం సమాజానికి ఏ మెసేజ్ ఇవ్వాలనుకుంటారు?
సమాజానికి నేనంటూ ఒక్కటే మెసేజ్ ఇవ్వదలిచాను, దయచేసి మారండి. ఏ రోడ్డు కనబడ్డా, ఎక్కడ ప్రాబ్లం కనబడ్డా నా వంతు బాధ్యతగా తీసుకోండి. నా వంతు బాధ్యతగా నేను చెయ్యాలని లక్ష్యంతో చేయండి. కానీ మీరు అందరూ ఏం చేస్తున్నారు? ఓట్లేసామా వదిలేసామా, ఓట్లేసామా ఎవరికో ఒక నాయకులను ఎంచుకున్నామా, మన పని మనం చేసుకున్నామా అని చూస్తున్నాం. అది కాదు మీ పద్ధతి. దయచేసి సమాజం అలా మేల్కొనండి. యువకులు దయచేసి మేల్కొనండి. ఎందుకంటే మీది బాధ్యత, మీదే నెక్స్ట్ తరం. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా మేల్కొని బయటకు వచ్చి ఎక్కడ ప్రాబ్లం ఉంటే రోడ్ల సమస్య కానీ, లేదా మోరీ సమస్య కానీ, నాల సమస్యలు కానీ, అలాంటి సమస్యల పైన మీరు ఖచ్చితంగా అధికారుల దగ్గరికి వెళ్ళి ప్రశ్నించడం నేర్చుకోవాలని నేను తెలియజేస్తున్నాను. సలహా కూడా ఇస్తున్నాను. మీరు ఓటేసే మిషన్స్ కాదు, ప్రశ్నించే మనుషులు అని గుర్తించండి. దయచేసి మీకు అధికారం ఉంది, మీరు ప్రశ్నించవచ్చు. ప్రతి ఒక్క రాజకీయ నాయకులను ప్రశ్నించవచ్చు, అధికారులను ప్రశ్నించవచ్చు. మీకు మీరు మీరుగా ప్రశ్నించుకొని ఇది నీకు సమస్య, సమస్యకు పరిష్కారం నేనెందుకు చేయకూడదని ముందుకు రావాలని నేను సలహా ఇస్తున్నాను.
గతంలో ఒక అంటే ఒక న్యూస్ చూసాము, మీరు అంటే ఒక కలెక్టర్ దగ్గరికి కమిషనర్ దగ్గరికి వెళ్ళి పదివేల ఫైన్ నాకే ఇవ్వాలని ఒక విషయం ఎందుకు వచ్చింది సంఘటన?
కోర్టు చౌరస్తాలో నేను వెహికల్ తీసుకుని వెళ్తున్నాను. కొత్త కారు అని నాది. యాక్చువల్లీ నేను కొని నెల రోజులు కూడా, నెల పదిహేను రోజులు కూడా, నెల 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 రెండు నెలల వ్యవధిలో కారు తీసుకుంటూ అంటే పెద్ద లొంత ఉంది అలా. నేను చూసుకోకుండా వెళ్ళిపోయాను. వెళ్ళిపోతే తర్వాత రోజు నేను నా టైర్ మార్చాల్సిన పరిస్థితి వచ్చింది. ఒక ఆరు వేల రూపాయలు ఖర్చు వచ్చింది నాకు. ఎవరికైనా కూడా ఆరు వేల అమౌంట్ అనేది చాలా ఎక్కువ అమౌంట్. మనం సంపాదించే ఆరో కూడా సంపాదించుకుంటాం. అందులోకి వెళ్ళి ఇలాంటి రోడ్లు, నాశనమైన రోడ్లకు వెళ్ళి బండి బండి తీసుకోపోతే బండి ఖరాబ్ అవడం, లేకుంటే మనకు డిస్కులు ఖరాబ్ అవడం, లేకుంటే ఇంకో విధమైన ఆ నడుము నొప్పి రావడంలో, అలాంటి వచ్చి హాస్పిటల్లో జాయిన్ అవ్వడాలు ఇలాంటివి జరుగుతుంటే మనం ఎప్పుడు సంపాదించుకుంటాం, మనం ఎప్పుడు తింటాం, మన పిల్లలకి ఎలా సాదుకుంటాం? అదే విధంగా ఆ రోజు నేను నిర్ణయించుకొని ఈ రోజు నేను పూడ్చాను, ఇప్పటికి అలానే ఉంది. కాబట్టి దయచేసి మిత్రులారా గమనించండి. నేను ఆ రోజు వచ్చి బయటకు వచ్చి కమిషనర్ గారు దయచేసి మీరు ఫైన్ వేసే ఫైన్ వేయడమే మీ బాధ్యత కాదు, ఖచ్చితంగా దీన్ని పోలీస్ కమిషనర్ గారు కూడా ముందుకు వచ్చి ఇలాంటి రోడ్లు ట్రాఫిక్ అంతరాయం కలిగే రోడ్లను ఖచ్చితంగా మీరు ఫిల్ చేయాలని నేను కమిషనర్ గారికి పదివేల రూపాయలు పదహారు రూపాయలు ఫైన్ వేయడం జరిగింది.
Okay, thank you. చూశారు కదా, అంటే గతంలో జరిగిన కొన్ని సంఘటనలు తనను ఇలా ప్రేరేపించాయని చెప్తున్నాడు. ఎంతో మందికి ప్రాణాపాయ జరుగుతున్న పరిస్థితిలో తన వంతు ఉడత- ఉడత భక్తి సహాయంగా తన వంతు ఈ స- ఈ రోడ్డుపై జరుగుతున్న ప్రమాదాలకు తన వంతు సహాయం మట్టి నింపడం కూడా జరుగుతుందని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. నేను ఒక్కనే చేస్తే కాదు, ఇతరులకు కూడా చేయవలసిన పరిస్థితి ఆ ఉన్న ఎంతైనా ఉన్నది. తలో చేస్తే మాత్రమే తప్ప ఎవరు కూడా నా ఒక్కంతటి పూర్తి పని కాదని చెప్తున్న పరిస్థితి. కాబట్టి ప్రతి ఒక్కరు తన వంతు బాధ్యతగా ఈ రోడ్డుకు సంబంధించి ఎక్కడ గుంతలు కనిపించినా మనతో పాటు ప్రజా నాయకులు కూడా వీటిని పూడ్చే ప్రయత్నం చేయాలి. ఎవరికి ఎలాంటి ఆపదలు కలగకుండా చూసుకోవాలని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. Srinivas, local eighteen, Karimnagar.